Hi Telangana EAMCET 2025 students, welcome back to my channel. Engineering set 2వ తారీఖున అయితే ఇంజనీరింగ్ ఎగ్జామినేషన్ అయితే ఫస్ట్ సెకండ్ షిఫ్ట్ అయితే జరుగుతుందమ్మా. ఈరోజు మరి ఆల్రెడీ ఒక షిఫ్ట్ స్టార్ట్ అయిపోయింది. ఇంజనీరింగ్లో ఇప్పుడు వరకు ఎంతమంది అయితే స్టూడెంట్స్ అటెండ్ అయ్యారు, మరి ఈసారి కట్ ఆఫ్ పెరుగుతుందా తగ్గుతుందా, ఎంతమంది స్టూడెంట్స్ రాయవచ్చు? లాస్ట్ ఇయర్ అయితే 2,54,000 మంది రాశారు. ఈసారి మరి పెరిగే అవకాశం ఉందా తగ్గే అవకాశం ఉందా చూద్దాం. మరి అందరికీ సీట్స్ వస్తాయా? ఇంజనీరింగ్ ఉమ్మడి శుక్రవారం ప్రారంభమైంది. తొలి రోజున 93.46, సాయంత్రము 94.28% విద్యార్థులు ప్రవేశ పరీక్షకు హాజరైనట్టు EAPCET convener doctor Vijay Kumar Reddy తెలిపారు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మా కోర్సుల ప్రవేశానికి జేఎన్టీ నేతృత్వంలో ఉమ్మడి ప్రవేశ పరీక్ష TGEAPCET అయితే నిర్వహిస్తున్నారు. ఇంజనీరింగ్కి ఏప్రిల్ 29, 30 తేదీలు అగ్రి ఫార్మా సెట్ పూర్తయింది. శుక్రవారం మొదలైన ఇంజనీరింగ్ సెట్ ఈ నెల 4వ తేదీతో మరి సండే అయితే లాస్ట్ టైం. ఈసారి మరి కట్ ఆఫ్ పెరిగే అవకాశం ఉందా తగ్గే అవకాశం ఉందా? ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కూడా 40,000 మంది, ఆల్మోస్ట్ 40,000 మంది రాయటల్లా. మనకి ఈసారి 1,15,000 సీట్స్ ఉండే అవకాశం ఉంది. మరి కట్ ఆఫ్ పెరిగే అవకాశం ఉందా తగ్గే అవకాశం ఉందా? కానీ అందరికీ సీట్స్ వస్తాయమ్మా, ఒకటి గుర్తుపెట్టుకోండి, everybody will get seat. కానీ టాప్ 10లో వస్తుందా మీకు, అది గుర్తుపెట్టుకోండి. టాప్ 10లో మన కాంపిటీషన్ ఎలా ఉందంటే ఈసారి టాప్ 10లో వచ్చిన స్టూడెంట్స్కి మరి ప్లేస్మెంట్స్ ఉంటాయి. టాప్ 10 కానీ, టాప్ 5 కానీ, టాప్ 20 కానీ దీనిలో మరి ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా మనం ప్రిపరేషన్ అవ్వాలి. ఏదో ఇంజనీరింగ్ చేరేమో అయిపోయింది, ఏదో అయిపోయింది, 4 సంవత్సరాలు చదివామంటే కుదరదు. ప్రతి ఒక్కరికి సీట్స్ వస్తాయి, కానీ టాప్ 10లో ఉండామా లేదా అనేది ఇంపార్టెంట్. అట్లా కాంపిటీషన్ బిల్డప్ చేసుకోవాలి. నాకు ఇంజనీరింగ్లో సీట్ వస్తుంది, నేను ఎన్ని మార్క్స్ ఏదో మార్క్స్ వస్తే మరి రాసేస్తే మరి సీట్స్ వస్తాయి అని ప్రతి ఒక్క మనస్తత్వం తీసేసుకొని ప్రతి ఒక్కరు కూడా మరి కష్టపడి చదవండి. మరి ఆల్రెడీ మరి స్టూడెంట్స్ నిన్న 2 షిఫ్ట్లు అయిపోయింది, ఇవాళ మార్నింగ్ 3, ఈవినింగ్ 4, ఇంకా మరి రేపటితో 2 6 షిఫ్ట్లు అయితే జరుగుతాయి. మరి మీరు కష్టపడి చదివి మీరు మంచి ప్లేస్మెంట్ సాధించండి. టాప్ 10 కాలేజీలు మనకి ఏంటండి, సిబిఐటి ఉంది, ఓయూ కాలేజీ ఉంది, అదేవిధంగా జేఎన్టీయూ కాలేజీ ఉంది, జేఎన్టీయూ ఉంది, వాసవి ఉంది, విఎన్ఆర్ ఉంది, మరి నారాయణమ్మ అమ్మాయిలకైతే మంచి కాలేజీ, టాప్ కాలేజీ నారాయణమ్మ ఉంది. ఈ కాలేజీలన్నింటిలో తెచ్చుకోవాలంటే మరి టఫ్ కాంపిటీషన్, మంచి మార్క్స్ రావాలమ్మా, ఇది గుర్తుపెట్టుకోండి. కనీసం 80 మార్క్స్ పైన కూడా తెచ్చుకోండి. అందరూ కూడా గ్రేటర్ దాన్ 80 మార్క్స్ పైన, మనకి 160 మార్కులు ఉన్నాయి కదా, 80 మార్కులు పైన తెచ్చుకుంటే కానీ కాంపిటీషన్ సీట్స్ వస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఎవ్రీబడి will get seat. కానీ టాప్ 10లో వచ్చిందా టాప్ 5లో వచ్చిందా అనేది ఇంపార్టెంట్. సిఎస్సి కానీ ఈసీ కానీ మీకు నచ్చిన బ్రాంచ్ జాయిన్ అవ్వండి. ఆల్ the best అండి. Thank you, bye. 94%, 93, 94, ఓవరాల్గా 94% అయితే మరి స్టూడెంట్స్ అయితే నిన్న అటెండ్ అవ్వటం జరిగింది. All the best, thank you, bye.